గురుగారు, ఇంటికి దిష్టి తగలకుండా కట్టుకునే వాటిలో మనం గుమ్మడికాయ గురించి చెప్పుకుందాం. అయితే కలబంద కూడా కట్టుకోవచ్చు అంటారా?
ఈ గుమ్మడికాయ కట్టుకోవటానికి కలబంద కట్టుకోవటానికి there is a difference. ఇంటికి దృష్టి తగలకుండా గుమ్మడికాయ మామూలుగా కట్టుకుంటారు. కానీ కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే ఈ ఈ దిష్టి కాకుండా ఇంకా ఏవో ఉన్నాయి, మనం సఫర్ అవుతున్నాము అంటే ఈ దృష్టి కాదు ఇంకేదో ఉంది.
ఓకే.
అది ప్రాక్టికల్గా వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, మనకి ఏం కష్టం లేదు, మామూలుగా ఉన్నాం, అయినా కూడా దృష్టి తగలకుండా మనకు గుమ్మడికాయ కట్టుకుంటాము, కామన్. బట్ సఫరింగ్లో ఉంటారు వీళ్ళు. ఏదో విషయమై వీళ్ళు ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ వీళ్ళకు ఏ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు డాక్టర్స్ చుట్టూ తిరగటము లేదా ఇంట్లో పిల్లలకి సంబంధించి. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే దృష్టికి సంబంధించిందే కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ డెన్సిటీ, ఇంకా ఎక్కువ గుణం ఉన్నది కావాలి వీళ్ళకి. వాళ్ళకి కొన్ని అనుమానాలు కూడా ఉంటాయి, ఎవరో ఏదో చేసి ఉంటారు, ఇట్లాంటి అనుమానాలు ఉంటాయి, బట్ not sure. ఇటువంటి వాళ్ళు ఏంటంటే గుమ్మడికాయ సాధారణంగా కట్టేటటువంటి దృష్టి గుమ్మడికాయ కాకుండా గుమ్మం పైన ఈ కలబందకు సంబంధించినటువంటి మొక్కకు సంబంధించి ఇవన్నీ కట్టేస్తారు కొమ్మలు. కలబంద అంటే అలోవెరా, మన బ్యూటీ క్రీమ్స్ వీటన్నిటికీ చాలా గొప్పగా పేరున్నది అలోవెరా.
అవును,
మన భారతదేశంలో దీన్నంతా కూడా సౌందర్య సాధనాల కింద వాడేవాళ్ళు. ఆ ఫారినర్స్ వచ్చి తీసుకొని పోయి దానికి అలోవెరా అని పేరు పెట్టి అక్కడి నుంచి తయారు చేసి ఇక్కడికి పంపుతున్నారు. మనవి మన దగ్గర ఇదివరకు కూడా అట్లాగే ఉండేది. పాతకాలంలో మన దగ్గర పండే పత్తి అంతా కూడా బ్రిటిష్ ప్రభుత్వం కొనుక్కునేది తక్కువ ధరకి. కొనుక్కొని అక్కడికి ఇంగ్లాండ్కి పంపించేసి అక్కడ వస్త్రాలు తయారు చేసి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి అమ్మేది
మనకి ఎక్కువ రేటుకి అమ్మేవారు,
ఎక్కువ రేటుకి. మన మగ్గం పనులు కదా, వాళ్ళు మిషన్లతో చేసేవాళ్ళు అక్కడ. సో అయితే అట్లా అన్నమాట. ఇక్కడ మన మనం కలమందినే తీసుకెళ్ళి మనకు తయారు చేసి ఫినిషింగ్ మళ్ళీ మనకే అమ్ముతారు. ఇప్పుడు ఇవన్నీ కూడా క్రమక్రమంగా అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి కాబట్టి ఎవరు అంత ఈజీగా మోసపోయే అవకాశం లేదు. కానీ ఈ నమ్మకాలకు సంబంధించి మాత్రం ఒక ఇంటి గుమ్మం పైన ప్రధాన ద్వారం పైన ఈ కలమందకి సంబంధించి ఇదంతా కట్టుకుంటే దానికి ఉండేటటువంటి ప్రత్యేకమైన గుణాల చేత ఇటువంటి ఏమన్నా ఉంటే, ఇప్పుడు గుమ్మడికాయకి ముళ్ళు ఉండవు, కలమందకి ముళ్ళు ఉంటాయి, అట్లనే కట్టేస్తారు.
అవును.
సో అవేమిటంటే ఈ దుష్టశక్తులు ఏమన్నా ఉంటే వాటిని అడ్డుకుంటాయని, బంధించేస్తాయి గుమ్మం దగ్గర లోపలికి రాకుండా.
ఓకే.
ఆ నమ్మకంతో వాటిని కట్టేస్తూ ఉంటారు.
హుహు.
అది కలబందని ఇళ్ళల్లో పెంచుకోరు, పెంచుకోకూడదు. కలమంద, బ్రహ్మజముడు, నాగజముడు, ఈ కాక్టస్ మొక్కలు బ్రహ్మజముడు, నాగజముడు ఇవి రెండు కూడా రాహు కేతు దేవతల యొక్క ప్రతిరూపాలు, విష్ణు స్వరూపాలు.
హుహు. ఓకే.
అందుకని వీటిని ఇళ్లలో పెంచుకోరు. ఆ జాతికి చెందిందే కలమంద కూడా. సో కాక్టస్ మొక్కల్ని ఇళ్లలో పెంచుకోకూడదు. కానీ మీరు సౌందర్య సాధనాల కింద ఈ ఔషధి మొక్కలని ఉపయోగించుకోవాలనుకుంటే ఒక పెద్ద ఫామే పెట్టుకొని పెంచుకోవచ్చు, పెంచుకొని వాటిని వాడుకోవచ్చు.
హుహు.
కానీ ఇళ్లల్లో వీటిని పెంచుకోవటం మంచిది కాదు.
ఓకే.